Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి pearl bangles చూపించబోతున్నానండి. చాలా వీడియోస్ చేయడం జరిగింది. బట్ ఈరోజు నేను చూపిస్తున్న bangles ఇప్పటివరకు మన ఛానల్లో చేయని బేబీ pearl bangles అండి. చాలామంది నన్ను మొదటి నుంచి కూడా ఈ pearl bangles ఎంత ఆదరణ పొందినాయో మీకు తెలుసు. పర్ల్ నక్షి బాల్తో కూడిన bangles. సో బేబీస్కి చేయమని చాలామంది నన్ను అడిగేవారండి మొదటి నుంచి కూడా. కానీ కొంచెం ఆ కాపర్ వైర్ ఉండటం వల్ల కాస్త అవి మెతక ఉండటం, పిల్లలు హ్యాండిల్ చేయలేరేమోనని నేను 5 years below పిల్లలకి ఎప్పుడు సజెస్ట్ చేసేవాడిని కాదండి బేసిక్గా. బట్ మనకి ఆ తర్వాత కాలక్రమేణా వచ్చిన మార్పుల్లో అంటే ఆ bangles చాలా రకాలుగా వెయిట్స్లోను స్ట్రెంగ్త్లోను దాని మీద ఎప్పుడు వర్క్ చేస్తూ వచ్చామండి, ఆ ఆదరణ బేస్ చేసుకుని. సో మంచి ప్రొడక్ట్ ఇవ్వాలని. సో అలా చేసిన ప్రయత్నంలో ఆ బ్యాంగిల్ మనం పేర్ 5 గ్రామ్స్లో మొదలుపెట్టిన బ్యాంగిల్ ఈరోజు 11 నుంచి 14 గ్రామ్స్ వరకు కూడా చేస్తున్నాం డిఫరెంట్ వెయిట్స్లో. సో ఆ వెయిట్స్ పెంచడం వల్ల ఆ బ్యాంగిల్కి స్ట్రెంగ్త్ వచ్చిందండి. ఒక రెగ్యులర్ బ్యాంగిల్ లాగా మీరు ఆ లోపల కాపర్ వైర్ ఉందన్న విషయం చెప్తే తప్ప ఎవరికి తెలియదండి. ఇన్ఫ్యాక్ట్ ఎక్కడ బయటికి కనపడదు. బట్ మీరు తీసుకున్న వారికి చాలామంది తెలుసు. అవి కొంచెం ఇలా నొక్కినప్పుడు బెండ్ అవుతూ ఉంటాయి చేతి నుంచి కూడా, మళ్ళీ రీషేప్ చేసుకుంటూ ఉంటాం. అది నేను ఎప్పుడు చెప్తుంటాను మీకు. బట్ ఆ ప్రాబ్లం కూడా మనం అవాయిడ్ చేస్తూ అంటే కొంచెం మంచి బలమైన పెద్ద సైజు పర్ల్ తీసుకోవటం, పెద్ద సైజు పర్ల్ తీసుకోవడంతో కాపర్ వైర్ కూడా వైర్ లావు పెరిగిందండి. అంటే కాపర్ వైర్ కూడా సన్నగా కాకుండా కొంచెం లావు వైర్ తీసుకోవటం మొదలుపెట్టాం. దాంతో ఆటోమేటిక్గా బ్యాంగిల్కి స్ట్రెంగ్త్ వచ్చిందండి. ఎక్కువగా వంగిపోకుండా. మీరు రీసెంట్గా తీసుకున్న వాళ్ళకి అది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు గత ఒక 6 నెలల నుంచి. సో ఆ స్ట్రెంగ్త్ పెరగడం ద్వారా ఈ bangles చిన్నవి చేసినా చిన్నపిల్లలకి చేసినా ఇప్పుడు ఇబ్బంది లేదు, ఈ హ్యాండిల్ చేయగలుగుతారు, రెగ్యులర్ bangles లాగా వచ్చేసినాయి. ఎందుకంటే పిల్లలకి ఎంత క్యూట్గా వచ్చినాయో నేను మాటల్లో చెప్పలేనండి, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. మన రెగ్యులర్ సేమ్ డిజైన్ అండి, ఎక్కడ మార్పు లేదు. పిల్లలకు కాబట్టి సైజ్ తగ్గించాం. అండ్ జనరల్గా నేను 4 గోల్డ్ బాల్స్ తీసుకుంటూ ఉంటాను ఒక బ్యాంగిల్లో. బట్ ఇందులో నేను ఓన్లీ 2 నక్షి బాల్స్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలకండి బడ్జెట్ కూడా బ్యాంగిల్ గట్టిగా ఉండటం ఇంపార్టెంట్. ఇంకా బాల్స్ అనేవి ఎక్కువ సైజు ఉండవలసిన అవసరం, ఎక్కువ నెంబర్ ఆఫ్ బాల్స్ ఉండవలసిన అవసరం లేదు. కొంచెం మేనేజ్ చేసే ఉద్దేశంతో జస్ట్ అంటే సైజు కూడా చిన్నదండి. ఇప్పుడు పెద్ద సైజు అనుకోండి 1 2 3 4 అని 4 సెట్ అవుతున్నాయి. బట్ ఇంత చిన్న బ్యాంగిల్లో 4 గోల్డ్ బాల్స్ పెట్టామంటే అది కొంచెం హెవీగా అనిపించే అవకాశం ఉంది. అఫ్కోర్స్ ఇవ్వకూడదని కాదండి, మనం బడ్జెట్ ఉంటే హ్యాపీగా 4 బాల్స్ కూడా వెళ్ళొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. బట్ ఇప్పుడు నేను నా చేతిలో ఉన్న ఈ బ్యాంగిల్లో సింగిల్ బ్యాంగిల్కి జస్ట్ 2 బాల్స్ మాత్రమే వాడటం జరిగిందండి, నక్షి బాల్స్. ఈ పార్ట్ సేమ్ అండి, ఆ మకరాలనే ఆ పార్ట్ హెడ్ అనేది సేమ్ ఉంది. అండ్ చక్కటి క్యాప్స్ తీసుకున్నాం, సౌసీ పర్ల్స్కి అటు ఇటు కూడాను. ఇప్పుడు చూసారా ఈ బ్యాంగిలు? అండ్ నేను సర్ప్రైజ్ అయ్యానండి, చిన్న సైజ్ చేయటం వల్ల ఏమో ఇంకా స్ట్రెంగ్త్ వచ్చేసింది. చూడండి, నేను ప్రెజర్ ఇస్తున్నాను, ఎక్కడ వంగట్లా. మన రెగ్యులర్ గోల్డ్ bangles ఎలా ఉంటాయి అలాగే ఉంటున్నాయి. పిల్లలకి చేయాలని ఎప్పటి నుంచో చాలా కోరికగా ఉందండి, చాలామంది అడుగుతూ ఉంటారు. నా అంతటి నేనే వద్దని చెప్పడం జరిగింది. బట్ ఈరోజు ఈ bangles చేయటం జరిగిందండి. ఎందుకంటే ఈ ధైర్యం మనకి రీసెంట్గా ఈ స్ట్రెంగ్త్ వల్లే వచ్చింది. బ్యాంగిల్ కొంచెం గట్టిగా తయారవుతుంది, పిల్లలకి చేసిన ఇబ్బంది లేదు అనే ఫీల్ కలిగింది, దాంతో చేయటం జరిగిందండి. అండ్ మనం నమ్మినట్టుగానే చాలా గట్టిగా వచ్చినాయండి bangles. చాలా హ్యాపీగా పిల్లలు వాడుకోవచ్చు అనమాట. అంటే ఓ సంవత్సరం పిల్లలప్పటి నుంచి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు చక్కగా 8 ఇయర్స్ వరకు కూడా నాకు తెలిసి ఈ bangles సరిపోతాయండి పిల్లలకి. 10 సంవత్సరాల వరకు కూడా వాడుకోవచ్చు. 2 సైజ్ అంటే మరీ చిన్నదేం కాదండి, మరీ పుట్టిన పిల్లలకి మురుకులు చేస్తాం కదా ఆ సైజు కూడా కాదండి. ఓ సంవత్సరం బేబీకి అనుకుని చేసాం, బట్ 10 సంవత్సరాల వరకు కూడా వాడుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది స్క్రూ బ్యాంగిల్, మీకు చాలామందికి తెలుసు. సో సైజ్ ఇబ్బంది ఉండదు, ఎక్కించవలసిన అవసరం ఉండదు. కాబట్టి మనం స్క్రూ ఓపెన్ చేసేసి ఇలా డైరెక్ట్గా ఇలా బ్రేస్లెట్ లాగా పెట్టేస్తాం. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. Same pattern, same design, but nakshi bangles మీద కానీ, I mean nakshi ball మీద కానీ ఎక్కడ నేను యాంటిక్ పాలిష్ ఇవ్వలేదండి. ఎందుకంటే ఇది బేబీ కోసం చేసినవి. జనరల్గా పిల్లలు అనేటప్పటికి వాళ్ళకి తెలియదు కదండి, గబిక్కిన నోట్లో కూడా అది పెట్టుకుంటూ ఉంటారు. సో మనం ఆ ఎక్స్ట్రా పాలిష్లు ఇవ్వటం అది కరెక్ట్ కాదనిపించి జస్ట్ న్యాచురల్ ఎల్లో పాలిష్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. చాలా క్యూట్గా ఉన్నాయి నిజంగా. ఆ లంగా ఓణి మీద చక్కగా చిన్నపిల్లలకి bangles వేసేస్తే అద్భుతంగా ఉంటుందండి, అందులో ఎటువంటి అనుమానం లేదు. సో పిల్లలకి తీసుకోవాలనుకునేవారు హ్యాపీగా ధైర్యంగా ఇప్పుడు తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ మనకి చేయటానికి టైం పట్టింది పిల్లలకి చేయటం కోసం. అది వెయిట్స్ మార్చాం, ఆ లోపల ఉన్న కాపర్ వైర్ డెన్సిటీ మార్చాం, సో పర్ల్ సైజ్ మార్చాం, క్యాప్స్ మార్చాం, వెయిట్ పెరిగిందండి. ఇప్పుడు చిన్నపిల్లలకి చేసిన ఈ పేర్ కూడా 11 గ్రామ్స్ వచ్చిందండి gold weight, net gold weight. So hallmark bangles అండి. ఇప్పుడు హాల్మార్క్ కూడా చేసేస్తున్నాం ఈ బ్యాంగిల్స్కి. ఇంతకుముందు టెక్నికల్ ఇష్యూ ఉండేది, బట్ ఇప్పుడు హాల్మార్క్ చేస్తున్నాం చాలా సంవత్సరాల నుంచి కూడా నేను మీకు చెప్పాను. సో 11 గ్రామ్స్ అండి ఈచ్ బ్యాంగిల్. ఒక 5.5-6 గ్రామ్స్లో వచ్చిందని చెప్పాలి. ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. చక్కటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ బేబీ bangles అండి. రెగ్యులర్ బేబీ bangles మనం పిల్లల కోసం ఎంతో ముచ్చటపడి చేయించుకుంటూ ఉంటాం. పెద్దవాళ్ళకే కాదండి, సంవత్సరం 2 సంవత్సరాల పిల్లల నుంచి కూడా ఇప్పుడు మొదలుపెట్టి చేసేలాగా ఈ bangles మనం రెడీ చేసామండి. బ్యూటిఫుల్గా వచ్చినాయి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి. చిన్నపిల్లల బ్యాంగిల్ ఏమో ఇంకా బాగుంది, పెద్దవాళ్ళు చేసే బ్యాంగిల్ కన్నా ఇంకా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పిల్లలకి చేయించుకోండి. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదండి, చక్కగా వాడుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ బెండ్ అవ్వట్లేదు, పర్ఫెక్ట్గా వచ్చినాయి. చక్కగా మనం అంటే ఒక సంవత్సరం పిల్లలు అనేటప్పటికీ ఊహ తెలిసిపోద్ది, ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా వాడుకుంటారు. అఫ్కోర్స్ రెగ్యులర్ bangles కాదండి, మీకు తెలుసు. ఎప్పుడైనా చక్కగా లంగా ఓణి పిల్లలకి ఫస్ట్ బర్త్డేలకి చక్కగా ఇంట్లో వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు పండగలకి అప్పుడు వేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. సో నాకైతే చాలా నచ్చినాయండి. ఈ ఎస్పెషల్లీ బేబీ bangles చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి అనమాట. ఈ bangles అంటేనే ఒక స్పెషల్ ఎమోషన్ క్రియేట్ అయింది మీతో పాటు నాకు కూడా. అందులోనూ ఈ చిన్నపిల్లల bangles ఇంకా ముద్దుగా ఉన్నాయండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.